Shri Guru Brahma Shri మహాగణపతి నమః. గురువు యొక్క నక్షత్ర మార్పు అనేది ఆగస్టులో జరగబోతున్నది. ఈ యొక్క నక్షత్ర మార్పు అనేది మనం గత నక్షత్ర మార్పు గురించి కూలంకషంగా వివరించడం జరిగింది. ఇప్పుడు జరుగుతున్నటువంటి మార్పు వచ్చేటప్పటికి గురు నక్షత్రం అంటే గురువు తన యొక్క నక్షత్రం ప్రస్తుత నక్షత్రం వచ్చేటప్పటికి శుక్రుడి యొక్క నక్షత్రమైనటువంటి రోహిణి నక్షత్రంలో శత్రుస్థానంలో ఉన్నాడు. ఈ యొక్క స్థానం నుంచి తన యొక్క మార్పు అనేది జరగబోతున్నది. కుజుడు నక్షత్రమైనటువంటి మృగశిర నక్షత్రంలోకి మార్పు జరగబోతుంది. రాబోతున్నటువంటి వంద రోజుల పాటు అంటే నవంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు కూడా గురువు ఈ యొక్క మృగశిర నక్షత్రంలోనే ఉండబోతున్నాడు. ఈ మృగశిర నక్షత్రంలో ఉండబోతున్నటువంటి గురువుకి కుజుడికి ఎటువంటి కంపాటబిలిటీ ఉంది అనేది మనం చూద్దాం. మృగశిర నక్షత్రానికి అధిపతి వచ్చేటప్పటికి కుజుడు, కుజుడికి గురువుకి మిత్రత్వం అనేది ఉంది. గత మనం చూసినటువంటి వంద రోజుల పరిస్థితి మనం చూసినట్లయితే చాలామంది టీవీ న్యూస్ పేపర్స్లో కూడా చూస్తుండవచ్చు. ఇదే విధంగా కూడా ఒక డిబేట్ కూడా మనకు వచ్చేటప్పటికి టీవీ నైన్లో జరిగింది. క్రోధీనామ సంవత్సరంలో ఇటువంటి అరిష్టాలు ఎందుకు జరుగుతున్నాయి అని మనం వివరించేటప్పుడు గురువు యొక్క నక్షత్ర స్థితిగతి గురించి కూడా నేను చెప్పాను. గురువు శత్రుస్థానంలో ఉన్నప్పుడు ప్ర ప్రకోపం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆగస్టులో మనం చూసుకున్నట్లయితే ఏవైతే వైరాలు ఉన్నాయో ఆ వైరాలు అనేవి కొంత శాంతించడం, యుద్ధ వాతావరణం కొంచెం తగ్గటం అనేది కూడా మనం గమనిస్తూ ఉండొచ్చు. ప్రకృతి ప్రకోపం అనేది కూడా తగ్గుతూ ఉంటుంది. ఇప్పుడు రాబోతున్నటువంటి వంద రోజుల పాటు మృగశిర నక్షత్రంలో గురువు ఉన్నప్పుడు కొంచెం కంపాటబిలిటీ అనేది ఉంటుంది. కాకపోతే కుజుడు నీచత్వం కూడా పట్టబోతున్నాడు. అది దాని గురించి కూడా వీడియో చేశాను, అది కూడా చూడండి. ఎందుకంటే రాశ్యాధిపతి అంటే ఈ సంవత్సరానికి అధిపతి అయినటువంటి కుజుడు ఈ సంవత్సరంలో కుజ మాందాబ్దం, కుజ నీచత్వం జరుగుతున్నది. ఈ జరగబోతున్నటువంటి కూడా అక్టో అక్టోబర్లో జరుగుతున్నది అన్నమాట. అక్టోబర్లో జరగబోతున్నది. దాని యొక్క ప్రభావం అనేది కూడా ఈ యొక్క భూమండలం మీద, మనుషుల మీద, మరియు అదేవిధంగా మరియు మిగతా గ్రా చరచరాల మీద కూడా ఉంటుంది. ఇక గురు నక్షత్రం ఎప్పుడైతే జరుగుతుందో, ఇప్పుడు నేను చెప్పబోయేది వచ్చేటప్పటికి కుజుడు నక్షత్రంలోకి ఎప్పుడైతే మృగశిర నక్షత్రంలోకి గురువు మారినప్పుడు మిగిలినటువంటి ఇరవై ఆరు నక్షత్రాల మీద కూడా దాని యొక్క ప్రభావం అనేది ఉంటుంది. అంటే అంగగోచారం అని చెప్పి అంటారు దీన్ని. అంగగోచారంలో శిరస్సు, ముఖము, అదేవిధంగా ఉదరము, ఛాతి, జననేంద్రియాలు, పాదాలు లో మిగతా ఇరవై ఆరు నక్షత్రాలు కేంద్రీకృతమై ఉంటాయి. ఒక నక్షత్ర మార్పు జరిగినప్పుడు ఇరవై ఆరు నక్షత్రాల మీద కూడా దాని యొక్క స్థితి ఫలం అనేది ఇవ్వడం జరుగుతుంది. దీన్ని బట్టి కూడా ముహూర్త నిర్ణయం, అదేవిధంగా మిగతా ఇరవై ఆరు నక్షత్రాల యొక్క స్థితిగతి మీద వాడి యొక్క ఫలం అనేది చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు అది ఎటువంటి ఫలితాన్ని ఇవ్వబోతుంది, ఇరవై ఆరు ఇరవై ఏడు నక్షత్రాల వారికి సుఖంగా ఉంటుంది అని చెప్పి దీనిలో ఉండదు, అది గమనించాలి. ఇది వంగర వారి పంచాంగ సిద్ధాంతాన్ని కాబట్టి నేను గణన చేసి చెప్పడం జరుగుతుంది. మీరు ఎవరికైతే ఏ నక్షత్రానికైతే బాగుండదు. వారు కొన్ని తగు జాగ్రత్తలు తీసుకోవాలి. దైవ ధ్యానం చేసుకోవటం, దైవ ధాన్యం చేసుకోవటం, మంత్రోచ్చారణ చేసుకోవచ్చు, ఇలాంటివి చేసుకుంటే సరిపోతుంది. వృషభ రాశి వారికి ఈ యొక్క గురువు యొక్క సంచారం మృగశిర నక్షత్రంలో ఉండబోతున్నప్పుడు వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. మృగశిర నక్షత్ర జాతకులు ముఖ్యంగా మనకు మృగశిర నక్షత్రంలోకి ఎప్పుడైతే మారుతుందో ఇక్కడ మనం గమనించినట్లయితే కృతికా రోహిణి మృగశిర నక్షత్ర జాతకులకి, ఎందుకంటే గురువు ఈ యొక్క రా ఈ యొక్క స్థానంలోనే ఉన్నాడనమాట. అంటే రోహిణి నక్షత్రంలో నుంచి మృగశిర నక్షత్రంలోకి మార్పు ఉంది. రాబోతున్నటువంటి వంద రోజుల పాటు అంటే తిరోగమన స్థితిలోకి మారబోతున్నప్పుడు కూడా, అంటే వక్రత్వం పట్టబోతున్నప్పుడు కూడా మొదటి కొన్ని రోజుల పాటు తను ఉండేది నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా తను ఉండబోయేది వచ్చేటప్పటికి మృగశిర నక్షత్రంలోనే ఉండబోతున్నాడు. ఇప్పుడు ఈ మూడు నక్షత్రాలకి ఎటువంటి ఫలితం రాబోతుంది అనేది మనం గమనించినట్లయితే కృతికా రోహిణి నక్షత్ర జాతకులకి అనుకూలమైనటువంటి ఫలితం చెప్పవచ్చు. కృతికా నక్షత్ర జాతకులకి, రోహిణి నక్షత్ర జాతకులకి ఆరోగ్యపరంగా అనుకూలత, ఉద్యోగపరంగా కూడా అనుకూలమైనటువంటి ఫలితంగా చెప్పవచ్చు. మనం సూక్ష్మ దృష్టి అనేది ఎలా ఉంటుందంటే ఇదే క్లియర్ అన్నమాట. అంటే వృషభ రాశి వారికి జన్మరాశిలో ఎప్పుడైతే గురువు సంచారం చేస్తున్నప్పుడు బాగుండదు అని చెప్పి శాస్త్రంలో రాసి ఉంటుంది. కానీ అదేవిధంగా నక్షత్ర రీత్యా మనం చూసినట్లయితే కృతికా నక్షత్ర జాతకులకి, రోహిణి నక్షత్ర జాతకులకి గుడ్ టైం అనేది స్టార్ట్ అయింది. అది ఎటువంటి గుడ్ టైం అంటే ఉద్యోగపరంగా అనుకూలత, వ్యాపార పరంగా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. నిలిచిపోయినటువంటి ఎన్నో కార్యాలు మళ్ళీ తిరిగి ముందుకు అవ్వటం, ఎందుకంటే గత కొన్ని రోజులుగా వీరికి కొన్ని కష్టాలు అనేవి ఎదురవుతూ ఉన్నాయి. ముఖ్యంగా రోహిణి నక్షత్ర జాతకులకి కొన్ని ఎక్కువ కష్టాలు ఉన్నాయన్నమాట. రోహిణి నక్షత్ర జాతకులకి, మృగశిర నక్షత్ర జాతకులకి కూడా కష్టాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు కృతికా నక్షత్ర జాతకులు, రోహిణి నక్షత్ర జాతకులకి వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు, వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో అనుకూలత, వారితో పాటు ఈ యొక్క రాశి ఈ యొక్క నక్షత్ర జాతకులకి వైవాహిక జీవితంలో అనుకూలమైనటువంటి ఫలితాలు, ఎన్నో రోజుల నుంచి జరగవలసినటువంటి పనులు ఆగిపోతూ ఎన్నిసార్లు ప్రయత్నం చేస్తే పనులు కాకుండా ముందుకు జరగకుండా ఉన్నటువంటి పనుల్లో కదలిక రావటం అనేది జరుగుతుంది. ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు, గౌరవము, కీర్తి పొందగలుగుతారు. ముఖ్యంగా పది మందిలో ఈ యొక్క రాశి ఈ యొక్క నక్షత్ర జాతకులు ఎవరైతే ఉన్నారో కృతిక రోహిణి నక్షత్ర జాతకులకి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి రాబోతున్నటువంటి వంద రోజుల పాటు ఉంటుంది. దానికి దాంతోపాటు ఈ యొక్క రాశిలో ఈ యొక్క నక్షత్ర జాతకులకి ప్లస్ రాశి వారికి కూడా, వృషభ రాశి వారికి కూడా మనం చెప్పాలి అంటే తృతీయంలోకి వచ్చేటప్పటికి రాబోతున్న రోజుల్లో కుజ మాందాబ్దం జరగబోతున్నది. కుజ మాందాబ్దం గురించి సపరేట్ వీడియో చేయడం జరిగింది. ఆ యొక్క ఎఫెక్ట్ కూడా ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క చాలా అనుభవం చాలా పాజిటివ్గా టర్న్ అవ్వబోతున్నది అన్నమాట.
మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా రాబోతున్నాయి. రాబోతున్నటువంటి ఆగస్టు నుంచి నవంబర్ వరకు వంద రోజుల పాటు అనుకూలంగా ఉండబోతుంది అన్నమాట. ముఖ్యంగా వచ్చినప్పటికీ కీర్తి కీర్తి అనేది ఉండబోతుంది. కీర్తి అంటే పేరు ప్రఖ్యాతుల విషయాల్లో అనుకూలమైనటువంటి సంఘంలో గౌరవము, గుర్తింపు పొందగలుగుతారు. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది వచ్చేటప్పటికి మృగశిర నక్షత్ర జాతకులకి శిరస్సు మీద తన యొక్క దృష్టి గురువు కేంద్రీకృతమైనప్పుడు, ఎందుకంటే మృగశిర నక్షత్రంలోనే వచ్చేటప్పటికి శిరస్సు అవుతుంది. ఎందుకంటే ఆ యొక్క నక్షత్రంలోనే గురు సంచారం జరగబోతుంది రాబోతున్నటువంటి వంద రోజులు. ఈ యొక్క వంద రోజుల పాటు మృగశిర నక్షత్రానికి దుఃఖాన్ని కలిగించబోతున్నాడు గురువు. ఎందుకంటే వంద రోజుల పాటు జన్మ జన్మ నక్షత్రంలో ఏ నక్షత్రంలోనైతే గురు సంచారం జరుగుతున్నదో ఆ యొక్క నక్షత్రంలో ఎప్పుడైతే గురు సంచారం జరుగుతున్నప్పుడు ఎక్కువగా ప్రభావాన్ని, నెగిటివ్ ఇంపాక్ట్ని చూపిస్తాడు. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి. అధికమైనటువంటి ఖర్చును దూరంగా ఉండటం అనేది ముఖ్యమైనటువంటి సూచన. అది ఇప్పుడు అంటే తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకున్న ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి మృగశిర నక్షత్ర జాతకులు ముఖ్యంగా. ఎందుకంటే ఎందుకంటే జన్మ నక్షత్రంలోనే గురు సంచారం జరుగుతున్నప్పుడు ఈ యొక్క ప్రభావం అనేది ఉంటుంది. కాబట్టి ఈ యొక్క నక్షత్ర జాతకులు కొన్ని జాగ్రత్తలు అనేవి కంపల్సరీగా తీసుకోండి. అది వాటి గురించి రెమెడీస్లో కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. ఆ రెమెడీస్ అనేది ఫాలో అవ్వండి. మొత్తం మూడు నక్షత్రాల్లో వచ్చేటప్పటికి మొదటి రెండు నక్షత్రాలైనటువంటి రోహిణి, కృతికా నక్షత్ర జాతకులకి అద్భుతమైనటువంటి ఫలితాలుగానే చెప్పచ్చు. ముఖ్యంగా వైవాహిక జీవితంలో చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు, వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో అనుకూలత, గృహవాహన కొనుగోలు సంబంధితమైన విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. మృగశిర నక్షత్ర జాతకుల మటుకు చెప్పినటువంటి పరిహారాలు పాటించవలసిన ముఖ్య సూచన. ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది చూద్దాం. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ముఖ్యంగా రాశితో పాటు నక్షత్ర రీత్యా చెప్పడం జరిగింది. ఇరవై ఏడు నక్షత్రాలకి ఏ నక్షత్రానికి ఆ రాశిలో ఉన్నటువంటి మూడు నక్షత్రాల్లో ఏ నక్షత్రానికి బాగలేదు కూలంకషంగా చెప్పడం జరిగింది. సో ఈ నక్షత్ర రీత్యా ఆ నక్షత్ర వాళ్ళు ఎవరెవరికైతే కొంచెం ఇష్యూస్ అనేవి ఎదురవుతూ ఉన్నాయో వారికి వారి యొక్క సొంతంగా ఎక్స్పీరియన్సెస్ బేస్ మీద కూడా వారు ముఖ్యంగా వచ్చేటప్పటికి గాయత్రి మంత్ర జపం ఎవరికైతే ఉపాసన ఉందో గాయత్రి మంత్ర జపం చేసుకోవచ్చు. లేనటువంటి వారు మేధా దక్షిణామూర్తి శ్లోకాన్ని మేధా దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించడం, అదేవిధంగా గురువారం పూట దత్తాత్రేయ స్వామిని పూజించినట్లయితే సరిపోతుంది. లేనటువంటి వారు వారు నివసించేటువంటి గృహంలో ముఖ్యంగా ఈ నార్త్ ఈస్ట్ సైడ్ దీపాన్ని ఉదయం పూట సాయంకాలం పూట దీపారాధన చేయగలిగి, ఎందుకంటే మన పూజా మందిరం north east facing north east side ఉంటుంది, లేకుంటే ఈస్ట్ ఫేసింగ్లో కానీ ఉంటుంది. అక్కడ దీపారాధన అనేది అనునిత్యం చేయాలన్నమాట. అంటే ఉదయం పూట సాయంకాలం పూట రెండు పూట్ల చేయటం వల్ల కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ప్రతి పౌర్ణమి రాబోతున్నటువంటి పూర్ణిమలు ఏవైతే రాబోతున్నాయో అంటే భాద్రపద పూర్ణిమ, నెక్స్ట్ రాబోతున్నటువంటి అక్టోబర్లో మనకు వచ్చేటప్పటికి ఆశ్వీజ పూర్ణిమ అనేది ఉంటుంది.
ఈ యొక్క పూర్ణిమల్లో వచ్చినప్పుడు నెక్స్ట్ కార్తీక పూర్ణిమ అనేది ఉంటుంది. ఈ పూర్ణిమల్లో కానీ, ఎందుకంటే ఇది అక్టోబర్ వరకు, అంటే రాబోతున్నటువంటి నవంబర్ వరకు కూడా ఉంటుంది. రాబోతున్నటువంటి వంద రోజుల పాటు ఈ యొక్క గురు సంచారం అనేది మృగశిర నక్షత్రంలోనే ఉంటుంది. మృగశిర నక్షత్రంలో గురు సంచారం జరుగుతున్నప్పుడు కొన్ని నక్షత్రాలకు ఏవైతే బాగలేదో వారు మటుకు ఈ యొక్క పరిహారాలు పాటించవచ్చు. మిగతా వారు కూడా దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించడం కానీ వాటిలో ఎటువంటి దోషం అనేది లేదు. ఎందుకంటే గురువు జాతకరీత్యా ప్రతి ఒక్కరి జీవితంలో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తూ ఉంటాడు. వారు పుట్టినటువంటి సమయాన్ని సమయాన్ని బట్టి, లగ్నాన్ని బట్టి, మరి అదేవిధంగా చంద్ర లగ్నాన్ని బట్టేసేసి కూడా వారికి ప్రభావం అనేది ఉంటూ ఉంటుంది అన్నమాట. సో ఇటువంటి పరిహారాలు చాలా సింపుల్ రెమెడీస్ మన ఇంట్లోనే చేసుకోవచ్చు అన్నమాట. సో మన ఇంట్లోనే మన పిల్లలకి కూడా నేర్పించండి దక్షిణామూర్తి శ్లోకాన్ని ఎలా చదవాలి, మరి అదేవిధంగా మన యొక్క దీపారాధన క్రియలు ప్రక్రియలు చేయటం అనేది ఎలా చేయాలి అనేది కూడా మీరు పాటించినట్లయితే శుభం కలుగుతుంది. స్వస్తి.